మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒకప్పుడు నక్సలిజానికి సంబంధించిన సినిమాలు చేయడంలో R Narayana Murthy ముందు వరుసలో ఉండేవాడు. ఈయన చేసిన ప్రతి సినిమా కూడా అశేష ప్రేక్షకాదరణ పొందడమే కాకుండా కమ్యూనిజం గురించి ఆయన చెప్పే భావజాలం ప్రేక్షకులందరికీ నచ్చేది. ఇక ప్రతి సినిమా కూడా ఉద్యమంలా ఉండేది. ముఖ్యంగా పేదవాళ్లు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారని అనే సీన్లను కండ్లకి కట్టినట్టు చూపించడంలో ఆయన తర్వాతే ఎవరైనా అనేంతలా పేరు సంపాదించుకున్నాడు. ఇక ఇదిలా ఉంటే ఈయన సినిమాలు పెద్దగా ఆడకపోవడంతో ఈయన మార్కెటు భారీగా డౌన్ అయింది. ఇక దాంతో ఏం చేయాలో తెలియక ప్రస్తుతం కొన్ని సినిమాలను చేసే పనిలో బిజీగా మారిపోయాడు. ఇక ఇలాంటి క్రమంలోనే పూరి జగన్నాథ్ లాంటి స్టార్ డైరెక్టర్ కూడా Temper సినిమాలో R Narayana Murthy ని ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ గా నటిస్తే మంచి బాగుంటుంది అని ఆయన్ని అడిగాడు. కానీ ఆయన నటించలేదు. అయితే R Narayana Murthy వదులుకున్న క్యారెక్టర్లలో Temper సినిమాలో చేసిన క్యారెక్టర్ ఒకటి అవ్వగా, Pilla Nuvvu Leni Jeevitham సినిమాలో జగపతి బాబు చేసిన క్యారెక్టర్ కూడా R Narayana Murthy వదులుకున్నట్లుగా సమాచారం అయితే వస్తుంది. ప్రస్తుతం ఆయన ఎవరి సినిమాలు చేయకుండా తను హీరోగా మాత్రమే సినిమాలు చేయాలనే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇక ఇది ఇలా ఇప్పుడు చేయబోయే సినిమాతో భారీ సక్సెస్ ను కొట్టడం పక్కా అంటూ ఇప్పటికే ఆయన అభిప్రాయాన్ని కూడా తెలియజేస్తున్నాడు. మరి ఆయన సినిమాలకు ఈ రోజుల్లో డిమాండ్ అయితే తగ్గుతుంది. మరి ఇలాంటి సమయంలో ఆయన సినిమాలు ఎంతవరకు మెప్పిస్తాయి అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.